Hi friends, welcome to Nischalas Kitchen. ఈరోజు నిశ్చలాస్ కిచెన్లో ఒక హెల్దీ స్నాక్ ఐటమ్ bellam gavvalu. క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ గవ్వలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, లంచ్ బాక్స్లో ఏదో ఒక స్నాక్ అడుగుతారు. సో ఇలా ఒక హెల్దీ స్నాక్. కావలసిన ఇంగ్రీడియంట్స్: 2 కప్పుల గోధుమ పిండితో మనం ఈ గవ్వల్ని తయారు చేసుకుంటున్నాం. సో 1, 2, 2 కప్పుల గోధుమ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని తర్వాత ఒక చిటికెడు ఉప్పు, ఆ తర్వాత కప్పుకి 1.5 స్పూన్ చొప్పున నెయ్యి. ఇక్కడ 2 కప్పులు తీసుకుంటున్నాం కాబట్టి 3 స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి కూడా ఇంట్లో తయారు చేసిన నెయ్యే. అండ్ ఒక్క చిటికెడు బేకింగ్ పౌడర్. ఈ బేకింగ్ పౌడర్ వేయడం వల్ల గవ్వలు క్రిస్పీగా వస్తాయి. ఒకే ఒక్క చిటికెడు వేయండి, అంతకన్నా ఎక్కువ వేయొద్దు. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. అండ్ నెయ్యి కూడా బాయిల్ చేసి మరిగించి వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ రూమ్ టెంపరేచర్లో ఉండే నెయ్యినే వేసేసుకోవాలి. నెయ్యికి బదులు ఒకవేళ నూనె వాడేలా ఉంటే నూనెను కొంచెం వేడి చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి వేసిన తర్వాత పిండంతా బాగా కలుపుకున్నాక ఇలా తడి పిండితో కలిపితే ఎలా ముద్ద కడుతుందో అలా ముద్ద కట్టాలి. అలా కడితే మన నెయ్యి క్వాంటిటీ సరిపోయినట్టు అండ్ గవ్వలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ టెక్స్చర్లో చపాతీ ముద్దలాగా కలుపుకొని మూత పెట్టుకుని పిండిని ఒక అరగంట పాటు పక్కనుంచుకోవాలి. అరగంట తర్వాత మనం గవ్వలను ఎలా ప్రెస్ చేసుకోవాలో చూద్దాం. అరగంట తర్వాత పిండిని ఇలా ఒక చిన్న పోర్షన్ని చేతిలోకి తీసుకుని ఫస్ట్ స్టెప్గా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ సైజ్ ఉండలైతే సరిపోతుంది. ఇలా పిండి అంతటినీ కూడా ఇలా చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకుని ఉంచుకోండి. ఇంట్లో కానీ పిల్లలు ఉంటే ఇలాంటి వర్క్స్ వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్తో చేస్తారు. పిల్లలతో అయినా చేయించేయండి. చూసారు కదా, మనం తీసుకున్న పిండికి ఇలా నేను చిన్న చిన్న ఉండలుగా చేసుకుని రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు గవ్వలు చేయడానికి మామూలుగా అయితే మార్కెట్లో ఇలాంటి గవ్వల చెక్క దొరుకుతుంది. ఆ చెక్కని యూస్ చేస్తూ స్క్రీన్లో చూపిస్తున్న విధంగా గవ్వల్ని ఈ షేప్లోకి తీసుకొచ్చుకోవచ్చు. లేదంటే మీ దగ్గర ఒకవేళ ఈ గవ్వల చెక్క కానీ లేదు నా దగ్గర అని అంటే ఇంకొక ఆప్షన్ ఉంది. ఇది చీజ్ గ్రేటర్. ఇలాంటి చీజ్ గ్రేటర్తో అయినా గవ్వలు ఈ షేప్లో అయినా చేసుకోవచ్చు. చూడండి, రెండు ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటాయి. ఏది అవైలబుల్గా ఉంటే దాంతో గవ్వలను చేసుకోండి. గవ్వలను చేసుకుని ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ రెడీ చేసుకుని ఒక్కొక్కటి జాగ్రత్తగా వేడైన ఆయిల్లో వేసేసుకోవాలి. వీటిల్ని ఏమాత్రం సిమ్లో కాల్చకూడదు, మీడియం టు హైలో పెట్టుకుని కాల్చుకోవాలి. అండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసేయొచ్చు. ఆయిల్లో నుంచి తీసేసిన వెంటనే కానీ మీరు తిని చూస్తే కొంచెం మెత్తగా అనిపించవచ్చు. ఆరిపోగానే మీరు గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాలిస్తే మాత్రం ఆరిపోగానే క్రిస్పీగా తయారైపోతాయి. చూడండి, స్క్రీన్లో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు, అంటే బుడగలు ఆరిపోయేంత వరకు కూడా కాల్చి గవ్వల్ని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాంటి హెల్దీ స్నాక్స్ని పిల్లలకి కానీ మనం అలవాటు చేసామంటే జంక్ నుంచి కొంచెం దూరంగా ఉంచడానికి ఇదొక మంచి ఆప్షన్. చూసారా, గవ్వలన్నీ వేపుకున్న తర్వాత ఎలా ఇరుగుతున్నాయో, లోపల గుల్లగా ఉండి క్రిస్పీగా వచ్చాయి మన గవ్వలు. మా ఇంట్లో అయితే సగం బెల్లం పాకంలో వేయక ముందే అయిపోయాయి. ఓకే, ఇప్పుడు పాకం అని కాదు కానీ ఇప్పుడు బెల్లం వాటర్ దీనికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఒక కప్పు బెల్లంకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ కరిగించుకునే ప్రాసెస్ జస్ట్ బెల్లంలో ఏమన్నా నలకలు లాంటివి ఉంటే ఫిల్టర్ చేసుకోవడానికి మాత్రమే. సో ఒక 3 టేబుల్ స్పూన్ల వాటర్ వేయండి, సరిపోతుంది. తర్వాత ఒక థిక్ బాటమ్ ప్యాన్లో దాన్ని డైరెక్ట్గా ఇలా వేడిగా ఉన్నప్పుడే ఫిల్టర్ చేసేసుకుని ఈ బెల్లం పాకంని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు గవ్వలకి మనం ఎలాంటి పాకము పట్టట్లేదు, అంటే ఉండపాకమనో తీగ పాకమనో అలా ఏమీ లేదు. ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా బిగినర్స్ కూడా చేసుకోగలిగేలాగా చూపిస్తాను, చూసేయండి. ఈ బెల్లం పాకం మరుగుతూ ఉండగా ఒక్క చిటికెడు ఇలాచీ పౌడర్ అండ్ ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో నెయ్యి ఎందుకు వేస్తున్నాము అంటే ఇలా బెల్లం బాయిల్ అయ్యేటప్పుడు కానీ నెయ్యి వేస్తే గవ్వలు షైనీగా వస్తాయి అండ్ వాటికి మంచి టెక్స్చర్ వస్తుంది. ఓకే, ఇలా ఇప్పుడు ఈ బెల్లాన్ని ఒక 2 to 3 minutes బాగా బాయిల్ చేస్తే ఇది కొంచెం చిక్కబడుతుంది. అంటే మనం వేసిన బెల్లం వాటర్ కొంచెం దగ్గర పడుతుంది. ఆ దగ్గర పడిన స్టేజ్లో మనం గవ్వలు వేసేసుకోవాలి. స్క్రీన్పై చూస్తూ ఉండండి, నేను ఏ స్టేజ్లో గవ్వలు వేస్తానో చూపిస్తాను.
ఇలా కొంచెం దగ్గర పడ్డాక, అంటే కలుపుతూ కానీ బాయిల్ చేసుకుంటే ఇలా దగ్గర పడ్డాక ఫ్రై చేసి ఉంచుకున్న గవ్వల్ని ఈ బెల్లం మిక్స్లో వేసేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ గవ్వలన్నిటిలోకి బెల్లం ఇనికిపోతుంది. చూసారా, ఇలా క్రిస్పీ అండ్ హెల్దీగా bellam gavvalu రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేస్తారు కదా? ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.